రోడ్డు ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తలు వహించండి. మనం సక్రమంగా వెళ్తున్నా కూడా ఎన్నో ప్రమాదాలు పొంచి ఉంటాయి. మీ మీదే ఆశలు, మీ మీదే ప్రాణాలు పెట్టుకున్న చాలా మంది మీ ఇంట్లో మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు.
మద్యపానం, ధూమపానం ఆరోగ్యానికి హానికరం మరియు క్యాన్సర్కు కారకం. Cigarette smoking and alcohol consumption are injurious to health. It causes cancer.
నేను ఆటో వాణ్ణి ఆటో వాణ్ణి అన్నగారి రూటు వాణ్ణి, న్యాయమైన రేటు వాణ్ణి, ఎదురులేని ఆటగాణ్ణి, అందమైన.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకున్నాను ఫ్రెండ్స్. నేను బాగున్నాను ఫ్రెండ్స్. నాలుగు రోజుల నుంచి అయితే నాలుగు రోజులు ఐదు రోజులు అయింది మన వీడియోలు రాక. ఎందుకు రావట్లేదంటే నేను మాకేం ప్రేయర్స్ ఉన్నాయి ఫ్రెండ్స్ మూడు రోజులు. ఇక్కడ కాదు, ఉయ్యూరు అవతల మంటాడ సెంటర్లో ఉన్నాయి అనమాట. మూడు రోజులు ప్రేయర్కి వెళ్ళటం వల్ల మళ్ళా ఆదివారం మళ్ళీ ప్రేయర్కి నాలుగు రోజులు అంటే వస్తున్నా కానీ ఒక పూట తోలి ఒక పూట ప్రేయర్కి వెళ్తే వెళ్తున్నాను. అలాగా నాదైతే uber ఆన్లైన్లోకి అయితే వచ్చింది ఫ్రెండ్స్. గురువారం రోజు కరెక్ట్గా మధ్యాహ్నం ఆ పొద్దున వీడియో అప్లోడ్ చేశాను కదా, మధ్యాహ్నం మళ్ళీ కస్టమర్ కేర్ కాల్ చేస్తే తర్వాత కాల్ సెంటర్ నుంచి కాల్ చేశారు. ఎందుకు బ్లాక్ అయిపోయిందంటే అది నేను ఆదివారం ప్రేయర్కి వెళ్ళి వచ్చిన తర్వాత అది లాగౌట్ చే లాగౌట్ అయిపోయింది. లాగిన్ చేస్తుంటే ఎంత లాగిన్ చేసినా కానీ లాగిన్ అవ్వట్లేదు. మూడు సార్లు లాగిన్ చేసిన తర్వాత నాలుగోసారి లాగిన్ అయింది. లాగిన్ అయిన తర్వాత డైరెక్టర్ ఇలాగ యాప్ రాకుండా డైరెక్ట్గా డాక్యుమెంట్ సబ్మిట్ చేయమని చూపించాడు. సరే ఒకవేళ అదేమన్నా పోయిందేమో అనుకొని నేను సబ్మిట్ చేస్తే అది ఫేక్ అకౌంట్ కింద, అదే మల్టిపుల్ అకౌంట్ కింద క్రియేట్ అయిందంట. అందువల్ల అలా రెండు అకౌంట్లు చూపించడం వల్ల అది అకౌంట్ అయితే బ్లాక్ అయిపోయిందంట. కస్టమర్ కేర్కి కాల్ చేస్తే చెప్పారు. నేనైతే చాలా బాధపడ్డాను ఫ్రెండ్స్. ఐదు రోజులు పట్టుకు మైండ్ డిస్టర్బ్ అయిపోయి ఎందుకు బ్లాక్ అయిందా ఎందుకు బ్లాక్ అయిందా రీజన్ చెప్పలేదు కదా. రీజన్ చెప్పుంటే కనుక మనం ఓహో పలానా కారణం వల్ల లైట్ తీసుకునే వాళ్ళం. రీజన్ చెప్పకుండా బ్లాక్ చేసేసరికి మనసంతా అలా ఏదోలా ఉండి అసలుకి సరిగ్గా కిరాయిలు కూడా తోలలేకపోయాను ఫ్రెండ్స్. డ్యూటీకి అయితే వచ్చా డ్యూటీకి అయితే వచ్చాను ఫ్రెండ్స్. ఇప్పుడు టైము సెవెన్ ఫార్టీ అయితే అయింది. ఊబర్లో ఇన్సెంటివ్ ఇచ్చినట్టున్నాడు, చూద్దాం ఎంత ఇచ్చారనేది. నెట్ స్లోగా వస్తున్నట్టుంది. ఇదిగోండి, పదిహేడు ట్రిప్పులకి మూడు ఇరవై, తర్వాత మూడు ట్రిప్పులకి నూట ఇరవై, తర్వాత నూట అరవై. అంటే ఇప్పుడు మొత్తం ఎంత? నూట అరవై నూట అరవై ఆరు వందలు ఇచ్చినట్టున్నాడు ఫ్రెండ్స్ మొత్తం మీద. అంతే, ఆరు వందలు ఇచ్చాడు. దీన్ని పదిహేడు మూడు ఇరవై ఇరవై నాలుగు ట్రిప్పులకి ఆరు వందలు అయితే ఇచ్చాడు. మరి చూద్దాం ఇవాళ వేస్తామా లేదనేది.
బుకింగ్స్ అయితే డల్గానే ఉంటున్నాయి అంట ఫ్రెండ్స్, మా వాళ్ళు చెప్పారు. నేనైతే నేను ఏడింటికే ఆన్ చేసా, ఇంట్లోంచి బయటికి ఏడున్నరకు బయటికి అయితే వచ్చా. ఇంట్లో సిగ్నల్ తక్కువ వచ్చింది, ఏం పడతలేదని. ఓలాకి కూడా రీఛార్జ్ చేసే రీఛార్జ్ చేయట్లేదు, కానీ బుకింగ్స్ అయితే మనకు వస్తూ ఉన్నాయి. కానీ నిన్న అసలుకి నిన్న రాలేదు ఆదివారం. మొన్న ఇదిగోండి మన మన శనివారం వేసాను రెండు బుకింగ్లు, అంతకుముందు రోజు వేశాను. అంతకుముందు ఈ నాలుగు బుకింగ్లు అప్పుడు వీడియోలో చెప్పాను కదా. అది పరిస్థితి. మనకి ఓలాది ఒకటి రీఛార్జ్ చేయకుండా అదొక ప్లస్ పాయింట్ అవుతుంది. అవి రావడం ఎంతంత మాత్రం బుకింగ్లు అయినా యాక్సెప్ట్ అవ్వట్లేదు. ఈ నాలుగు రోజులు కిరాయిలు తోలిన వాళ్ళు ఎలా ఉన్నాయండి కిరాయిలు ఒకసారి కామెంట్ చేయండి. ఇకపోతే ఎండలు కూడా ఎండలు తక్కువ ఉంటున్నాయి కానీ ఉక్కపోత బాగుంటుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ రైడ్ ఇప్పుడు రైడ్ ఎక్కడ పడుతుంది ఫస్ట్ రైడ్ చూద్దాం, చూపిస్తా మీకు. మనకైతే ర్యాపిడోలో ఫస్ట్ బుకింగ్ అయితే వచ్చింది. కస్టమరు ఇక్కడ ఉన్నారు, వస్తున్నాను మెసేజ్ చేద్దాం. కరెక్ట్గా పికప్ ఎంత ఉందంటే వన్ పాయింట్ సిక్స్ అయితే ఉంది. Let's go to the pickup point. ర్యాపిడోలో ride అయితే ఇప్పుడే దింపాను ఫ్రెండ్స్ నేను బస్ స్టాండ్ దగ్గర. నున్న నుంచి బస్ స్టాండ్కి పదమూడు కిలోమీటర్కి రెండు వందల పదహారు రూపాయలు అయితే ఇచ్చాడు. క్లోజ్ చేశాను. ఈ బుకింగ్ ఎక్కించుకొని వచ్చేటప్పుడు ఊబర్లో నూట తొంభై ఆరు, నూట ముప్పై ఆరు, నూట ఇరవై మూడు బుకింగ్లు అయితే వచ్చినాయి. ఎండ కూడా స్టార్ట్ అయింది, గట్టిగానే మొదలైంది ఎండ. టిఫిన్ అయితే చేద్దాం ఫ్రెండ్స్. ఎనిమిది ఇరవై ఒకటి అయింది కాబట్టి కృష్ణలంకి వెళ్ళి టిఫిన్ చేసి వారం దగ్గర నుంచి బుకింగ్ ఎక్కడ పడుతుందో చూపిస్తా. నెలాఖరు వచ్చేస్తుంది కాబట్టి బుకింగ్స్ డల్గానే ఉన్నాయి, అంతకేం స్పీడ్ స్పీడ్గా ఏం పడతలేదు. కాకపోతే మధ్యాహ్నం పూట ఎండ బాగా ముదురుతుంది కదా, అప్పుడు ఏంటంటే చాలామంది డ్రైవర్లు ఇంటికి వెళ్ళిపోతున్నారు. ఆల్మోస్ట్ నేను కూడా వెళ్ళిపోతున్నాను అనుకో. అందువల్ల ఏంటంటే ఆటోలు తక్కువ ఉండటం వల్ల అప్పుడు ఆటోలు బుకింగ్లు ఎక్కువ వస్తున్నాయి. కాదే ఆ ఎండకు తిరగాలంటే ఫోన్ ఖాళీపోతుంది, బండి హీట్ ఎక్కిపోతుంది, మనకు కూడా అసలుకి వర్కౌట్ అవ్వట్లేదు అసలుకి. అందువల్ల మధ్యాహ్నం వస్తున్నాయి ఎక్కువ రైడ్స్. హాస్పిటల్ నుంచి చూపించుకుని వెళ్ళేవాళ్ళు అప్పుడు ఓపుకుంటే మధ్యాహ్నం కూడా తోలుకోవచ్చు. కాకపోతే ఈ ఎండకి మనం తోలకపోవడే మంచిది. ముందు ముందు రోజుల్లో ఇంకా ఎండల బీభత్సంగా పెరుగుతాయి అంట. మే నెలలో గరిష్టంగా నలభై మూడు డిగ్రీల నుంచి నలభై ఆరు నలభై ఏడు డిగ్రీల దాకా కూడా ఎండ అయితే రికార్డ్ అవుతుందంట. అప్పుడు ఇంకా జాగ్రత్తగా తెల్లారుజాము నాలుగు గంటలకే వచ్చి పదకొండింటికల్లా ఇంటికైతే వెళ్ళిపోవాలి, లేకపోతే కష్టం నడిపించడం. ఎలాగోలాగా ఈ ఒక్క మే నెల ఒక్క నెల మనం జాగ్రత్తగా తోలుకుంటే జూన్ నెల నుంచి ఎలాగా వర్షాలు పడతాయి కదా, అప్పటి నుంచి కొంచెం హ్యాపీగా పొద్దున్నే వచ్చి సాయంత్రం దాకా నాన్ స్టాప్కి వెళ్ళి తిరగచ్చు. రోడ్లు కూడా ఖాళీగానే ఉన్నాయి చూడండి. uber మన వాళ్ళకి ఎవరికైనా బ్లాక్ అయిందా ఫ్రెండ్స్ ఒకసారి తెలియజేయండి. కానీ నన్ను మటుకు చాలా ఇబ్బంది పెట్టింది అసలుకి. అసలుకి అసలు ఎందువల్ల కారణం లేకుండా ఎందుకు బ్లాక్ చేశాడని ఒకటే ఆలోచన. నేను నాలుగు రోజులు అయితే సరిగ్గా మన కృష్ణలంకలో టిఫిన్ చేసిన తర్వాత ర్యాపిడో రైడ్ పడింది ఫ్రెండ్స్. అక్కడ వార దగ్గర నుంచి భారతీ నగర్కి హోటల్ దాటిన తర్వాత సర్వీస్ రోడ్లు అయితే ఉన్నాము. ఇప్పుడే కిరాయి దింపాము. ఆరు కిలోమీటర్కి ఇది కరెక్ట్గా నూట పదిహేడు రూపాయలు అయితే వచ్చింది. ఇప్పుడే రైడ్ క్లోజ్ చేద్దాం. ఓలాలో మనకు ఒకటి వచ్చింది పికప్, పక్కనే ఉంది. ర్యాపిడో క్లోజ్ చేసి ఓలా ఓలా బుకింగ్కి పికప్కి అయితే వెళ్ళిపోదాం. Let's go to the pickup point. Pickup కూడా దగ్గరే ఉంది, లబ్బిపేట. వంద రూపాయలు నూట ఐదు రూపాయలు ఎంత వచ్చింది. మూడు వందల మీటర్ ఉంది. Let's go to the pickup point. ఓలాలో ఇప్పుడే డ్రాపింగ్ అయిపోయింది ఫ్రెండ్స్. వెటనరీ హాస్పిటల్ లబ్బిపేట దగ్గర ఇప్పుడే దింపా. వన్ నాట్ టూ అయితే వచ్చింది, క్లోజ్ చేసా. చూద్దాం నెక్స్ట్ రైడ్ ఎక్కడ పడుతుందో. ర్యాపిడోలో చూడండి మనకి ఫ్యాన్సీ నెంబర్ లాగా త్రిబుల్ త్రీ అయితే వచ్చింది. ఇదిగోండి త్రిబుల్ త్రీ భలే వచ్చింది. చూద్దాం నెక్స్ట్ రైడ్ ఎక్కడ పడుతుందో. మనకు ఆ వెటనరీ కాలనీ వెటనరీ హాస్పిటల్ దగ్గర బుకింగ్ దింపిన తర్వాత అటు ఏం పడలేదు ఫ్రెండ్స్ బుకింగ్స్. నేను తాడేపల్లి వైపు వచ్చా మెల్లగా. తాడేపల్లి రాగానే అక్కడ ఓలా రైడ్ అయితే పడింది. పెద్దకాకాని శివాలయం టెంపుల్ పెద్దకాకాని. ఇప్పుడే డ్రాపింగ్ అయిపోయింది. ఇదిగోండి త్రీ ఫార్టీ ఫైవ్ అయితే వచ్చింది. ఈ మొత్తం ట్వంటీ త్రీ కిలోమీటర్స్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఇప్పుడే డ్రాప్ చేశాను కస్టమర్ని. మళ్ళీ రిటర్న్ వస్తాను అడిగా కానీ అలాగే చాలా టైం పట్టిద్దంట. సరే ఎక్స్ట్రా కూడా ఏం అడగలేదు, ఎందుకంటే ఎక్స్ట్రా అడిగితే క్యాన్సిల్ చేస్తున్నారని ఎక్స్ట్రా కూడా అడగలేదు. త్రీ ఫార్టీ ఫైవ్ వచ్చింది కదా, త్రీ ఫిఫ్టీ ఇచ్చి అయితే వెళ్ళిపోయారు. అది పరిస్థితి. ఇదిగోండి ఇప్పుడే డ్రాపింగ్ అయిపోయింది టెన్ ట్వంటీ ఫైవ్కి. ఇంకా చూడాలి ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి బుకింగ్లు అయితే కష్టమే పడ్డం. మెల్లగా చూసుకుంటూ వెళ్ళిపోయి రెయిన్ ట్రీ పార్క్ దగ్గర కాసేపు చూసి మంగళగిరి అయితే వెళ్ళిపోతాం. వాతావరణం కొద్దిగా అప్పుడప్పుడు మబ్బులేస్తూ ఉన్నాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, నేను గాలి ఆడటానికి పైపు లాంటిది ఒకటి పెట్టుకున్నాను, చిన్న పైపు, ఎల్ షేప్ అనమాట, బెండ్ ఉండేది. ఇక్కడ నుంచి ఇలాగ బెండ్ ఉండేది ఎల్ షేప్ పెట్టుకున్నా, గాలి బాగానే వస్తుంది. మీరు ఎవరైనా కూడా పెట్టుకోవాలనుకుంటే గాలి కోసం ఇలా పెట్టుకోండి. చిన్న పైపు ఎలక్ట్రికల్ షాప్లోకి వెళ్తే హార్డ్వేర్ షాప్లో ఇస్తారు, అందరూ గమనించండి.
మనమైతే సర్వీస్ రోడ్లో ఉన్నాం ఫ్రెండ్స్. ఇక్కడ ఎదురుగా కనపడుతుంది కదా అపార్ట్మెంట్లు, అవే రెయిన్ ట్రీ పార్క్. ఇక్కడ నుంచి ఏమైనా పడతాయేమో చూడాలి. రైట్ సైడ్ నా పక్కనే కొంచెం ముందుకెళ్తే రైట్ సైడ్ సర్వీస్ రోడ్లో నాగార్జున యూనివర్సిటీ కూడా ఉంది. అక్కడి నుంచి ఏమన్నా పడతాయేమో. ఇక్కడ రెయిన్ ట్రీ పార్క్ దగ్గర అయితే పావు గంట చూద్దాం. పదకొండు పావు తక్కువ పదకొండు అయితే అయింది. ఒక పావు గంట అయితే చూసి మనం మంగళగిరి ఎన్ఆర్ఐ దగ్గరికి వెళ్ళి అయితే కూర్చుందాం ఫ్రెండ్స్. ఎందుకంటే మా అంత దూరం ఖాళీగా వెళ్ళి ఇక్కడ చూసామనుకో పావు గంట ఏమన్నా పడితే పడచ్చేమో కదా మన అదృష్టం బాగుంటే. అక్కడ పది నిమిషాలు అక్కడ పావు గంట అలా చూసుకుంటే వెళ్తామే, మనం చేయగలిగిందేం లేదు. కాకపోతే ఇటు వర్షం పడినప్పుడు అయితే బాగా పడతాయి రైడ్స్, ఎందుకంటే ఆటోలు దొరకవు కదా, మామూలుగా తక్కువ ఉండే. బాగా వర్షం పడినప్పుడు అయితే ఇంతకుముందు వర్షాకాలంలో బుకింగ్లు ఇటు ఇటు నుంచి బాగా పడే బుకింగ్. మా కుర్రోళ్ళు కుర్రోడు ఉన్నాడు ఇక్కడ, అతను బాగా స్క్రీన్ షాట్ తీసి పెట్టాడు గ్రూప్లో. మేము వచ్చినప్పుడు ఒక్క బుకింగ్ కూడా రాదు. విచిత్రం ఏంటంటే ఆ కుర్రోడికి మటుకు ఆ కుర్రోడు ఎల్లడగా అలాగే ఇంటికి వచ్చేస్తాడు నైట్ కానీ మధ్యాహ్నం భోజనానికి కానీ వచ్చినప్పుడు మటుకు తెగబడతాయి బుకింగ్, తెగ స్క్రీన్ షాట్లు తీసి పెడతాడు. మనకేం ఒక్కడ పడదు. ఎండ పావు పదకొండు అయిందిగా ముదిరిపోయింది ఎండ, ఫోన్ హీట్ ఎక్కిపోతుంది అప్పుడే, మామూలుగా లేదు. ఈ ఎండాకాలం ఎప్పుడు వెళ్ళిపోతారా బాబు అనిపిస్తుంది నాకైతే అసలు, మామూలుగా లేదు. మనం మంగళగిరి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. అక్కడి నుంచి ఏం పడట్లేదు అని చెప్పేసి మంగళగిరి వచ్చినా కూడా సేమ్ ఏం పడతలేదు. చూడండి ఫోన్ ఇలా స్టాండ్ మీద పెట్టడం వల్ల ఎలాగా ఎల్లో కలర్ షేడ్ వస్తుంది. ఇక్కడ ఎల్లో కలర్ షేడ్ వస్తుంది చూడండి. ఫోన్ పాడైపోతుంది అసలుకి. ఇరవై ఆరు వేల ఐదు వందలు కన్నా కరెక్ట్గా కొని ఆరు నెలలు ఏడు నెలలు అవుతుంది ఫోను. చూడండి ఎలా షేడ్ వస్తుందో. మొహమాటానికి కూడా మోగట్లేదండి మంగళగిరిలో. ఓలాలో రెండు బుకింగ్లు వచ్చినాయి, ఒకటి రెండు వందల ముప్పై ఎనిమిది, ఒకటి రెండు వందల రూపాయలది. రెండు యాక్సెప్ట్ అవ్వలేదు. ఊబర్లో కూడా ఏం మోగట్లేదు, ఓలాలో కూడా ఏం బో మోగట్లేదు ఫ్రెండ్స్. నేనైతే మందడంలో ఒక చిన్న పని అయితే ఉంది. ఒక హౌస్ బ్యాంకు లోన్ ఉన్నది హౌస్ సీజ్ చేయడం అయితే జరిగింది. అది బ్యాంక్ మేనేజర్ వస్తున్నారు. అది డెబ్బై రూపాయలు అంట. పికప్ చూడు ఎంత ఉందో. ఆ హౌస్ ఫోటోలు వీడియోలు అప్లోడ్ చేస్తే మనకి ఎంతో కొంత అమౌంట్ ఇస్తారు. ఎంత ఇస్తారని చెప్పలేదు. అది వెళ్ళి ఫోటోలు వీడియోలు తీయాలి ఫ్రెండ్స్. మందడం అయితే వెళ్ళాలి ఇప్పుడు నేను. అలాగా బ్యాంక్ మేనేజర్ గారు వస్తున్నారంట, అది అదే బుకింగ్ వస్తుంది. నేనైతే మందడం బయలుదేరి వెళ్ళి ఆ ఫోటోలు వీడియోలు తీసుకొని వాళ్ళకి వాట్సాప్ చేసిన తర్వాత అక్కడ ఆన్ చేస్తాను. ఇంకా బయలుదేరి అయితే వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి పదిహేడు కిలోమీటర్ ఉంది మందడం వెలగపూడి అని అడ్రస్ ఇచ్చారు. మరి ఆ లొకేషన్కి వెళ్ళాలి నేను. నేను ట్రాన్స్పోర్ట్ పార్సల్ సర్వీస్ చేస్తాను కదా, వాళ్ళ తరపున ఇది కొద్దిగా చేయమంటే సరే అని చెప్పేసి అన్నాను. ఇంకా బయలుదేరి అయితే వెళ్ళిపోతా అక్కడి నుంచి. అది అయిపోయిన తర్వాత అక్కడ ఆన్ చేస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మనకైతే బయలుదేరి వెళ్తుంటే మందడంకి వచ్చింది ఊబర్లో పికప్. ఇక్కడ ఉన్నారు వీళ్ళు. మనం ఎలాగా వెళ్ళాల్సింది అటే కాబట్టి వన్ పాయింట్ ఫోర్ ఉంది. Let's go to the pickup point.
యూబర్లో రైడ్ అయితే ఇప్పుడే దింపాను ఫ్రెండ్స్. నూట డెబ్బై రూపాయల ఎనభై ఎనిమిది పైసలు అయితే వచ్చింది. కస్టమర్ నూట డెబ్బై రూపాయలు ఇచ్చైతే వెళ్ళిపోయారు. మనకి ఇక్కడ నుంచి ఒక నాలుగు కిలోమీటర్లు ఉంది. వాతావరణం కూడా కొద్దిగా చల్లబడింది. ఫోన్లు వచ్చినాయి ఆల్రెడీ రెండు సార్లు. తొందరగా వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇంకా సైట్లోకి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇప్పుడే నేను హౌస్ అనుకున్నా, కానీ ఇది ఖాళీ ప్లేస్. ఇది ఈ నాలుగు పక్కల సరిహద్దు రాళ్ళు ఉన్నాయి. మొత్తం ఫోటోలు తీసి వీడియోలు తీసి ఆ మేడం గారు అప్లోడ్ చేయమన్నారు. అది పరిస్థితి. మెయిన్ రోడ్ నుంచి ఒక కొద్దిగా లోపలికి ఉంది, అది కూడా రోడ్డు వేస్తున్నారు. ఆటో అక్కడ పెట్టుకొని నేను వచ్చి ఇంక ఫోటోలు వీడియోలు తీస్తున్నాను. మంచి ఎండ, టైం కూడా ఒకటి ఒకటిన్నర అవర్స్ ఉన్నట్టుంది దగ్గర దగ్గర. తొందరగా వీడియోలు తీసుకొని మనం బయలుదేరి అయితే వెళ్ళిపోదాం. ఇంకా మనకి కొద్దిగా దూరంగా కనిపిస్తుంది చూసారా, అవన్నీ పెద్ద పెద్ద ఎమ్మెల్యేలు ఎంపీలు క్వార్టర్స్, ఇటు హైకోర్టు, ఇటు సెక్రటేరియట్ మధ్యలో ఉన్నాము. ఇంక ఎదురుగా అటు లాంగ్లో అయితే విఐటి కాలేజీ, ఎస్ఆర్ఎం కాలేజీ కూడా అటే. ఇవన్నీ రేపు మూడో తారీఖు నుంచి పనులు మొదలవబోతున్నాయి. చూడండి మొత్తం ఇవన్నీ మొత్తం మొన్నటిదాకా కంచె బాగుండేది, మొత్తం చదును చేశారన్నమాట, పీకేశారు. వచ్చిన పని అయితే విజయవంతంగా అయిపోయింది friends. Time one forty eight అయితే అయింది. మనం కరెక్ట్గా అమరావతి సెక్రటేరియట్కి కొంచెం రెండు కిలోమీటర్ దూరంలో ఉన్నా మందడంలో. ఇక్కడ నుంచి అయితే మరి ఇందాక నేను వెళ్ళిన కాంచి ఆన్లోనే పెట్టా, ఈ లోపు ఏమైనా పడతాయో అని, కానీ ఏం మోగలేదు. టైం కూడా వన్ ఫార్టీ నైన్ అయితే అయింది. ఆకలేస్తుంది బాగా నాకు. భోజనం వెళ్ళాలంటే, భోజనం చేయాలంటే ఇంటికి వెళ్ళాలి. ఇంటికి వెళ్ళాలంటే ముప్పై కిలోమీటర్ పైన ఉంటుంది మనకి. చూద్దాం మెల్లగా తాడేపల్లి వెళ్ళి అక్కడ వెళ్ళి భోజనం తిందాం. దారిలో లేకపోతే ఎక్కడైనా కనబడితే తినేద్దాం ఇంకా, ఎందుకంటే లేట్ అయిపోయింది కాబట్టి. ఇక్కడ వెయిటింగ్ చేస్తే పడతాయా పడవో కూడా నమ్మకం లేదు. అందుకనే తాడేపల్లి వెళ్తే అక్కడి నుంచి మనకి బుకింగ్లు పడే అవకాశం ఉంటుంది, ఎందుకంటే హాస్పిటల్స్ అవి ఉన్నాయి కాబట్టి. ఇంకా లేట్ చేయకుండా మెల్లగా బయలుదేరి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. మనమైతే ఖాళీగానే వచ్చేసాం ఫ్రెండ్స్ అక్కడి నుంచి. ఇదిగో ఎదురుగా కొండలు కనిపెడుతున్నాయి కదా, అది పెనుబాక ఊరు. ఆ పక్కన లెఫ్ట్ తీసుకుంటే ఉండవల్లి కేవ్స్ అయితే వస్తాయి, ఉండవల్లి గృహలు. స్పీడ్గానే వచ్చేస్తుంది, ఆకలి బాగా వేస్తుంది. రైడ్స్ కూడా ఏం పడతలేదు. కొండలు పక్కన చూడండి పచ్చని పొలాలు. వర్షాకాలం అయితే సూపర్ ఉంటుంది ఇక్కడ, నేచరు మామూలుగా ఉండదు. చుట్టూ పొలాలే ఎటు చూసినా సరే, గేదెలుగా గేదెలు పక్కన భలే ఉంది అయితే మటుకు. పక్కన రైట్ సైడ్ నా జామ తోట కూడా ఉంది, రైట్ సైడ్ జామ తోట ఇది, కానీ కాయలేం లేవు. బాగుంది. వర్షాకాలంలో అయితే సూపర్ ఉంటుంది. ఈ కొండల మేఘాలు కొండలకు ఆనుకొని వెళ్తా ఉంటే బాగుంటుంది అసలు. గ్రీన్ గ్రీనరీ కూడా చుట్టుపక్కల అంతా చూడండి ఎలా ఉందో, చాలా బాగుంది. వచ్చేస్తున్నా స్పీడ్గా, ఆకలేస్తుంది, భోజనం చేయాలి. టైం దాటి తింటే మళ్ళీ గ్యాస్ ట్రబుల్ వచ్చింది కదా, అందుకని వచ్చేస్తున్నా స్పీడ్గా. గుడ్ ఆఫ్టర్నూన్ ఫ్రెండ్స్, భోజనం చేశా నేను. పావు గంట ఇరవై నిమిషాలు అయింది భోజనం చేసి, మూడు ఐదు నిమిషాలు అయింది. రైడ్స్ అయితే ఏమీ పడతలేదు ఫ్రెండ్స్. ఊబర్ ఊబర్లో చిన్న రైడ్ ఒకటి ఒకటి వేసాను, అది అంతా నలభై ఐదు రూపాయల రైడు. ఆ నలభై ఐదు రూపాయల రైడు దింపిన తర్వాత భోజనం చేసాం వెళ్ళి. ఇదిగోండి మూడు వందల అరవై మీటర్ ఓన్లీ, పికప్ అయితే వన్ పాయింట్ వన్ ఉంది. సరే భోజనానికన్నా డబ్బులు వస్తాయి కానీ చెప్పేసి వెళ్ళి దింపేసి భోజనం చేశాను. అది పరిస్థితి. మణిపాల్ హాస్పిటల్ దగ్గర అయితే ఉన్నా ఇప్పుడు. ఏమీ మోగట్లేదు ఫ్రెండ్స్, ఈ ఎండకు తట్టుకోలేక చెట్టు కింద సుధా హాస్పిటల్ ఉంది పక్కన, ఇక్కడైతే ఆపాను పక్కన. ఎక్కడ చెట్లు కూడా ఖాళీగా ఉంటాయి, ఎక్కడ ఖాళీగా ఉంటే అక్కడ వెహికల్స్ పెట్టేస్తున్నారు, కార్లు ఆటోలు బళ్ళు అన్నీ పెట్టేస్తున్నారు. అది పరిస్థితి. మాకేం ఇక్కడేం ఏం పడతలేదు, ఏం అర్థం కావట్లేదు. కాసేపు చూసి ఇంకా విజయవాడ కన్నా వచ్చేద్దాం, లేకపోతే చిన్న చిన్న అన్నా పడతాయి కదా అప్పుడు బందర్ రోడ్డు అటు ఇటు తిరుగుతుంటే. మనకి ర్యాపిడోలో పాత రోడ్ నుంచి, సారీ ర్యాపిడో అంటున్నా, ఓలాలో కేఎల్కి అయితే పడింది. మూడున్నర కిలోమీటర్కి ఎనభై మూడు రూపాయలు అయితే ఇచ్చాడు. అది పరిస్థితి. కేఎల్ దగ్గర వెయిట్ చేస్తున్నా. ర్యాపిడో వచ్చింది కానీ రాగానే అది రన్నింగ్లో ఉన్నానుగా బస్ స్టాండ్కి మిస్ అయిపోయింది. కాలేజీ కూడా వదిలినట్టున్నారు, ఒక్కొక్కరు ఒక్కొక్కరు బయటకు వస్తున్నారు. చూద్దాం నెక్స్ట్ బుకింగ్ ఎక్కడ పడుతుందో.
ర్యాపిడోలో పికప్ వచ్చింది ఫ్రెండ్స్. ఆ రైడ్ క్లోజ్ చేసిన తర్వాత కొంచెం ముందుకు వచ్చా, ర్యాపిడోలో పికప్ వచ్చింది. Let's go to the pickup point. పక్కనే ఉన్నారు, పిక్ చేసుకుందాం. ర్యాపిడోలో ఇప్పుడే రైడ్ అయితే దింపేశాను ఫ్రెండ్స్. టూ థర్టీ సిక్స్ అయితే వచ్చింది, ఆయుష్ హాస్పిటల్ బ్యాక్ సైడ్. ఇది కరెక్ట్గా ఎన్ని కిలోమీటర్ వచ్చిందంటే ఇదిగోండి పద్నాలుగు పాయింట్ పద్నాలుగు కిలోమీటర్లు. అంటే వెయిటింగ్ ఛార్జ్ ఒక తొమ్మిది రూపాయలు పడింది. మామూలుగా అయితే టూ ట్వంటీ సెవెన్. అది పరిస్థితి. దింపాను. దారిలో వస్తుంటే నిద్ర మామూలు రాలేదు ఫ్రెండ్స్, అసలుకి తూగిపోయింది. కాసేపు అయితే పడుకుంటా అండి. ఈ పైప్ పెట్టాను కదా, ఈ పైప్ పెట్టడం వల్ల గాలి గాలికి నిద్ర వచ్చేస్తుంది. ఒక అరగంట సేపు అలా రిలాక్స్ అవుతాను. నాలుగు ఎనిమిది అయింది కదా, నాలుగున్నర కానించి స్టార్ట్ చేద్దాం మళ్ళీ బుకింగ్లు. రెస్ట్ అయితే తీసుకుంటా ఒక అరగంట, ఎందుకంటే నిద్ర వస్తూ ఉంటే ఆటోలు తోలుతూ ఉంటే అది మనకే ఇబ్బందే, మన వల్ల అవతల వాళ్ళకి కూడా ఇబ్బంది, ఇద్దరికీ నష్టం జరిగింది. కాబట్టి కాసేపు అలా కునికేద్దాం, తర్వాత వల్ల. గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్ అందరికీ. టైం అయితే ఆరు ముప్పై మూడు అయితే అయింది. మనం క్యాపిటల్ హాస్పిటల్ దగ్గర నుంచి పోరంకి పామర్ ఆపోజిట్ పెదమద్దాలి అనే ఊరుంది, ఆ ఊరికైతే వచ్చామన్నమాట. ఆఫ్లైన్ కిరాయి ముప్పై నాలుగు కిలోమీటరు, ఐదు వందలకైతే వచ్చాము. ఏడు వందలు అడిగితే వాళ్ళు నాలుగు వందల కాడి నుంచి ఐదు వందలు వేస్తాన్నారు లాస్ట్గా ఇద్దరే. సరే ఇంకా అక్కడ సిటీలో ఏం కిరాయిలు పడతలేదు కానీ వచ్చాను. ఇప్పుడే దింపాను ఫ్రెండ్స్, డ్రాపింగ్ అయింది. అంతకుముందు ఊబర్లో పడుకొని ఒక అరగంట పడుకొని లేచిన తర్వాత ఓ ట్రిప్ అయితే వేసాను, తొంభై రూపాయలది, తొంభై కాదు ఎనభై ఎనిమిది ఎనభై ఎనిమిది రూపాయల బుకింగ్. వెనకేపాటి డీమార్ట్కి పడింది. ఇదిగోండి ఈ బుకింగ్ అయితే వేసాను. తర్వాత పోరంకిలో అదే ఇంకోటి ఎనికేపాటి నుంచి పోరంకి ఒకటి వేసా అన్నమాట బుకింగ్. సర్వీస్ లేదని చెప్తుంది. ఇదిగోండి నూట నాలుగు రూపాయలు ఇది ఒకటి వేసా, ఐదు ఇరవై మూడుకి, ఐదు పాయింట్ ఇరవై మూడు ఐదు పాయింట్ రెండు వందల ముప్పై మీటర్లు కరెక్ట్గా ఐదున్నరకి వేసాను, ఐదు ఆరుకి. ఇదిగోండి ఇక్కడ సర్వీస్ లేదు కాబట్టి ర్యాపిడో చూపించట్లేదు. ఉయ్యూరికి అవతల మంటాడ దగ్గర నుంచి అయితే ఉంది. ఇది ఆఫ్లైన్ పెట్టేద్దాం. ఊబర్ అయితే ఉంది. అలాగే బా చెరువు ఉంది ఫ్రెండ్స్ పక్కన, చేపల చెరువు. ఇదిగోండి చూడండి, చల్లగా భలే గాలి వస్తుంది అసలు. పడుకుంటే ఎటు పోయిద్దని నిద్ర ఇక్కడ పడుకుంటే మామూలు లేదు. ఊర్లో అయితే ఉన్నా. ఇటు నుంచి మెయిన్ రోడ్డుకి ఒకటిన్నర కిలోమీటర్ అయితే ఉంది. మెయిన్ రోడ్డుకి వెళ్ళి ఒక స్ట్రాంగ్ ఒక ఛాయ్ అయితే తాగి ఇంకా బయలుదేరి వెళ్ళిపోయి ఉయ్యూరులో వెయిట్ చేద్దాం పావు గంట అలాగా. మెయిన్ రోడ్డుకి అర కిలోమీటర్ దూరం అయితే ఉన్నా ఫ్రెండ్స్. పక్కన అన్ని తాటి చెట్లు చూడండి, చెట్లు బీభత్సంగా ఉన్నాయి. అటు పక్కన ఈత చెట్లు కూడా ఉన్నాయి. కొంచెం ఎర్లీగా వచ్చి ఉంటే కనుక మనం ఈతకాయలు కోసుకునే వాళ్ళం. ఎందుకంటే ఈతకాయలు మనకి ఎలాగా చెట్టు రాళ్ళు వేసి కొట్టినా కాయలు రాలుతాయి, పండు కాయలు వస్తాయి కనుక. అది పరిస్థితి. మెయిన్ రోడ్డు దగ్గరికి దగ్గరలో వచ్చేసాము. ఈ రోడ్డు ఒకప్పుడు ఎన్ని గోతులుగా ఉండేది. అప్పుడు ఒకసారి రోడ్డు బాగాలేనప్పుడు వచ్చాను నేను ఇటు లోపలికి, చాలా గోతులు ఉండేవి మామూలుగా. అది ఇప్పుడు ఎంత రోడ్డు కొత్త రోడ్డు వేసాడు అసలుకి చూడండి, బ్రహ్మాండంగా ఉంది రోడ్డు అయితే.
మనకైతే ఊబర్లో పికప్ ఒకటి వచ్చింది ఫ్రెండ్స్. చూడండి, కస్టమర్ ఇక్కడ ఉన్నారు, లొకేషన్ అక్కడ పెట్టారు. రన్నింగ్లో ఉన్న కంకిపాడు అవుట్స్కట్స్ నుంచి వచ్చింది బుకింగ్. బందర్ రోడ్లో ఉన్నా. పికప్ అయితే దగ్గరలో ఉంది రైల్వే స్టేషన్కి. బుకింగ్ దింపేసి అయితే ఇంక నేను ఒక టోటల్ అయితే చూపిస్తా. ఛార్జింగ్ కూడా తక్కువే ఉంది. Let's go to the pickup point. యూబర్లో అయితే ఇప్పుడే రైల్వే స్టేషన్ దగ్గర డ్రాపింగ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. మూడు వందల నలభై మూడు రూపాయలు అయితే వచ్చింది, దింపేశాను. మొత్తం ఇది ఎన్ని చూపించిందంటే ట్వంటీ టూ కిలోమీటర్ అని చూపించింది. పర్లా మంచి రేట్ ఇచ్చాడు. ట్వంటీ టూ కిలోమీటర్కి మూడు వందల నలభై మూడు రూపాయలు అంటే మంచి రేట్ ఇచ్చినట్టే. బండి పక్కన ఆపి కొంచెం ఎదరికెళ్ళి పక్కన ఆపి టోటల్ అయితే చూపిస్తా ఫ్రెండ్స్. ఇంక మీకు మొత్తం ఎన్ని కిలోమీటర్ వచ్చింది కూడా చూపిస్తా. డ్యూటీ అయితే ఆపేసాను ఫ్రెండ్స్. ఇంకా ఒళ్ళు పులిసిపోయింది నాకు మామూలుగా కాదు. పొద్దున్నుంచి లైన్లో ఉన్నాం కదా, ఒక పక్క ఎండ ఎండ దెబ్బ, ఒక తర్వాత చెమట, ఒక పక్క మళ్ళీ ఇప్పుడు ఆకలేస్తుంది. టైం కూడా ఎయిట్ ఫార్టీ సిక్స్ అయితే అయింది. థర్టీ సిక్స్ పర్సెంట్ ఉంది ఛార్జింగ్ కూడా. ఓలాలో, ఊబర్లో, ర్యాపిడోలో మనం ఎంత ఎర్నింగ్ చేసామనేది చూపిస్తాను మీకు. ఏంటి నెట్ స్లోగా వస్తుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, మనకి ఓలాలో ఒకటి రెండు మూడు మూడు రైళ్ళు అయితే వేసాము. ఇంకా ఊబర్లో కూడా ఎన్ని రైళ్ళు వేసాము, నాలుగు ట్రిప్పులు అయితే వేసాము ఊబర్లో. ఊబర్లో నాలుగు ట్రిప్పులు మొత్తం డీటెయిల్స్ అయితే చూద్దాము. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇరవై ఒకటిన్నర కిలోమీటర్కి మూడు వందల నలభై రూపాయలు, నలభై మూడు రూపాయలు మంచి రేట్ ఇచ్చినట్టు ఇది. తర్వాత ఒకటి క్యాన్సిల్ అయిపోయింది. తర్వాత ఎనభై ఏడు రూపాయల రైడ్ వేసాం. మూడు పాయింట్ తొంభై ఒకటి అంటే నాలుగు కిలోమీటర్ వేసుకోండి, ఎనభై ఏడు రూపాయలు. తర్వాత ఒకటి మూడు వందల అరవై మీటర్కి నలభై ఐదు రూపాయలు. తర్వాత మందడం వెళ్ళాం కదా, ఇది పదకొండు పాయింట్ నాలుగు వందల మీటర్కి నూట డెబ్బై రూపాయలు. అంతకుముందు ఒకటి క్యాన్సిల్ అయింది. అది పరిస్థితి. మొత్తం నాలుగు రైళ్ళకి నాలుగు రైళ్ళకి ఆరు వందల ఇరవై ఆరు రూపాయలు. ఇది లాగిన్ అవర్స్ కూడా చూపిస్తుంది చూడండి. పన్నెండు గంటల నలభై మూడు నిమిషాలు అయితే లాగిన్ అవర్స్ ఉన్నాం మనం. అంటే దగ్గర దగ్గర పదమూడు గంటలు లాగిన్ అవర్స్లో ఉన్నాం. ఆరు వందల ఇరవై ఆరు. ఇక ర్యాపిడోలో వచ్చి ఉయ్యూరులో చిన్న చిన్న రెండు రైళ్ళు అయితే వేసాను ఫ్రెండ్స్ నేను. మొత్తం ఎనిమిది వందల ముప్పై ఆరు రూపాయలు అయితే అయింది ర్యాపిడోలో. ఎన్ని రైళ్ళు చూద్దాం. ఇది ఆరు రైళ్ళు, ఎనిమిది ముప్పై ఆరు. ఇదిగోండి ఉయ్యూరులో అక్కడక్కడ రెండు రైళ్ళు వేసా. ఇది ముప్పై రూపాయలు టిప్ కలిపారు. మూడు పాయింట్ రెండు వందల మీటర్కి నూట ఎనిమిది రూపాయలు. మామూలుగా అయితే డెబ్బై రూపాయలు అలా వచ్చింది. ఎనిమిది రూపాయలు వెయిటింగ్ ఛార్జ్ అయితే పడింది. తర్వాత ఇంకోటి చిన్నది, ఇది పది రూపాయలు టిప్ కలిపారు ఎక్స్ట్రా. ఇది తొమ్మిది వందల మీటర్లు, ఇది నలభై ఐదు రూపాయలు పడితే పది రూపాయలు టిప్ కలిపారు, యాభై ఐదు రూపాయలు. తర్వాత ఇది రెండు వందల ముప్పై ఆరు కేఎల్ నుంచి ఆయుష్ హాస్పిటల్ వెనకాలకు వచ్చాం కదా అది. తర్వాత ఇది వారధి దగ్గర నుంచి భారతీనగర్ వెళ్ళాం అది. దానికి ముందు నున్న నుంచి బస్ స్టాండ్కి వచ్చాం, ఫస్ట్ బోనీ బుకింగ్. ఇది దీంట్లో ఎర్నింగ్స్ ఎనిమిది రైళ్ళకి ఆరు రైళ్ళకి ఎనిమిది వందల ముప్పై ఆరు. ఇప్పుడు టోటల్ అయితే వేద్దాం ఫ్రెండ్స్. ఎనిమిది వందల ముప్పై ఆరు ర్యాపిడోలో, యూబర్లో వచ్చి ఆరు వందల ఇరవై ఆరు, ఆరు వందల ఇరవై ఆరు ప్లస్ ఓలాలో వచ్చి ఎనభై మూడు మూడు నలభై ఐదు నూట రెండు, ఎనభై మూడు ప్లస్ మూడు నలభై ఐదు ప్లస్ నూట రెండు అంతే. ఎనభై మూడు మూడు నలభై ఐదు నూట రెండు ప్లస్ ఆఫ్లైన్ కిరాయి ఇందా పామరు వైపు వెళ్ళాం కదా అది ఐదు వందలు. ఇది ఫ్రెండ్స్ మొత్తం మనకి అయిన ఎర్నింగ్ ఈరోజు. మందడం వెళ్ళాం కదా మధ్యాహ్నం, దానికి అమౌంట్ అనేది రేపు చెప్తా అన్నారు, ఇంకా ఇవ్వలేదు. మరి ఎంత ఇస్తారంటే తెలియదు, అది చూడాలి. ఇది మనకు మొత్తం ఎన్ని గంటలు, పదమూడు గంటలు ఆన్లైన్లో ఉంటే మనం ఈ అమౌంట్ అయితే చేసాము. గ్యాస్ కూడా గట్టిగానే అయింది ఈరోజు, ఎందుకంటే ఉయ్యూరు నుంచి అటు పామర్ నుంచి ఖాళీకి వచ్చాము, మళ్ళీ మందడం నుంచి పొద్దున మధ్యాహ్నం ఖాళీకి వచ్చాము, పెదకాకాని నుంచి కూడా ఖాళీగానే వచ్చాము. అయితే ఒక ఐదు వందలు అయితే గ్యాస్కి అయితే అయింది. మైనస్ ఆటో ఈఎంఐ బండి మెయింటెనెన్స్ ఒక ఐదు వందలు, మైనస్ నాకు భోజనానికి మధ్యాహ్నం వంద రూపాయలు, పొద్దున్న టిఫిన్కి అరవై రూపాయలు, నూట అరవై రూపాయలు మైనస్ ఇక ఈ రెండిట్ల ప్లాట్ఫామ్ ఛార్జీ నలభై నాలుగు రూపాయలు. ఎలాగ ఓలాకు లేదు కాబట్టి యూబర్లో ఇరవై, ర్యాపిడోలో ఇరవై నాలుగు, నలభై నాలుగు రూపాయలు పోతే ఇది ఫ్రెండ్స్ మనకు మిగిలింది పన్నెండు వందల ఎనభై ఎనిమిది రూపాయలు అయితే మిగిలినాయి. అన్ని ఖర్చులు పోను, గ్యాస్కి, బండి మెయింటెనెన్స్కి, మన భోజన ఖర్చులకి ఇంకో నలభై రూపాయలు మనకి టీలకి వాటికి ఖర్చు పెట్టుకున్నాం పొద్దున సాయంత్రం. ఈ నలభై రూపాయలు కూడా తీసేద్దాం. పన్నెండు వందల యాభై రూపాయలు అయితే మనకు మిగిలింది ఫ్రెండ్స్ టోటల్గా పదమూడు గంటలు కష్టపడితే. పర్లేదు, రోజు ఇలా ఉంటే హ్యాపీగా మనకి అప్పులు చేసుకోవాల్సిన పని ఉండదు. అన్ని రోజులు కానీ ఇలాగ ఉండదు. ఓపికగా పదమూడు గంటలు కష్టపడితే కానీ వచ్చింది. అదే కనుక మధ్యాహ్నం ఇంట్లోకి వెళ్ళి పడుకున్నా లేకపోతే కిరాయిలు లేకపోయినా మనం ఇంత చేయలేము.
చూసారుగా ఫ్రెండ్స్, ఇవాళ ఎర్నింగ్ ఈ రకంగా ఎర్నింగ్ ఈరోజు డే ఇలా ముగిసింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయటం మర్చిపోవద్దు. గంట సింబల్ ఆన్లో పెట్టుకోండి. మీకు ఏమైనా డౌట్లు ఉన్నా ఏమన్నా కామెంట్ చేయమంటే కామెంట్ చేయండి. ఇంకా మీకు ఏమన్నా అడగాలన్నా కూడా అడగచ్చు. అలాగే మీరు ఇవాళ ఎంత ఎర్నింగ్ చేశారన్నది కామెంట్ చేయండి. ఇన్సెంటివ్ అయితే కొట్టలేకపోయాను ఊబర్లో ఈరోజు. ఇంకో విషయం ఏంటంటే మనకి మే రెండో తారీఖు ప్రధానమంత్రి గారితో అమరావతి పనులు పునఃప్రారంభం చేస్తున్నారు చంద్రబాబు గారు. భారీ ఎత్తున అయితే చేస్తున్నారు. విజయవాడలో రెండో తారీఖు ఉదయం ఏడు గంటల కాంచి సాయంత్రం ఏడు గంటల వరకు ఆటోలు అనేది తిరగకూడదంట సిటీలో. అందరూ గమనించండి. చాలా యూనియన్ స్టాండ్లో ప్రెసిడెంట్లు వాళ్ళకి పిలిపించి చెప్తున్నారు, మాకు కూడా చెప్పారు బెంజ్ సర్కిల్ దగ్గర. పొద్దున ఏడింటి కాంచి సాయంత్రం ఏడింటి వరకు ఎటువంటి ఆటోలు సిటీలో అనేది తిరగకూడదంట. హైవేల్లో కానీ లోపల సిటీలో బందర్ రోడ్ మెయిన్ మెయిన్ రోడ్లలో అందరూ గమనించండి. ఒకవేళ వాళ్ళు చెప్పిన దానికి ఉల్లంఘించి తిరిగితే బండి అయితే సీజ్ చేసి ఆర్టీఓ ఆఫీసులో పెట్టి ఐదు రోజుల దాకా ఇవ్వరంట, ఐదు రోజులు వారం రోజుల దాకా. అందరూ గమనించండి. దీని గురించి రేపు ఒక షార్ట్ వీడియో కూడా చేస్తాను. Okay, thanks for watching. Good night all.